ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సిఎస్ శాంతి కుమారి కీలక ఆదేశాలు, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను సాధారణ ఆప్షనల్ హాలిడేస్ను సర్కారు ఏదైతే ఖరారు చేసింది. ఏడాదిలో మొత్తం ఇరవై ఏడు సాధారణ సెలవులు, రెండు వేల ఇరవై మూడు అనగా ఇరవై సంవత్సరంలో ఇరవై మూడు ఆప్షన్ హాలిడేస్ అయితే కలిపి మొత్తం యాభై రోజుల సెలవులు అయితే ఉన్నాయన్నమాట. ఈ మేరకు శుక్రవారం రాత్రి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సాధారణ ఆప్షనల్ సెలవులు ఇలా ఉన్నాయన్నమాట. నూతన సంవత్సరం ఒకటి జనవరి, భోగి పదమూడు జనవరి, సంక్రాంతి పొంగల్ పద్నాలుగు జనవరి, గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరు జనవరి, మహాశివరాత్రి ఇరవై ఆరు ఫిబ్రవరి, హోలీ పద్నాలుగు మార్చి, ఉగాది ముప్పై మార్చి, రంజాన్ ముప్పై ఒకటి మార్చి, రంజాన్ మరునాడు అనగా ఏప్రిల్ వన్, జగజీవన్ రావు జయంతి ఏప్రిల్ ఐదు, శ్రీరామనవమి ఆరు ఏప్రిల్, అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు, గుడ్ ఫ్రైడే పద్దెనిమిది ఏప్రిల్, బక్రీద్ ఏడు జూన్, ఇక మొహరం ఆరు జూలై, ఇక బోనాలు ఇరవై ఒకటి జూలై, స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను, కృష్ణాష్టమి పదహారు ఆగస్టు, వినాయక చవితి ఇరవై ఏడు ఆగస్టు, మిలాద్ ఉన్ నబీ సెప్టెంబర్ ఐదు తారీఖు, ఇక బతుకమ్మ ఇరవై ఒకటి సెప్టెంబర్, మహాత్మా గాంధీ జయంతి, విజయదశమి అక్టోబర్ రెండు, విజయ జయదశమి మర్నాడు మూడు, ఇక దీపావళికి ఈ రకంగా మొత్తం కార్తీక పౌర్ణమి నవంబరు ఇక ఐదు, క్రిస్మస్ ఇరవై ఐదు డిసెంబర్, బాక్సింగ్ డే ఇరవై ఆరు డిసెంబర్.